నా పేరు జనకుల శ్రీనివాసరావు. నేను ఆంధ్రప్రదేశ్ పోలీసు అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. గత వారం రోజుల నుండి విజయవాడ నగర నగరంలో ఎప్పుడూ లేనంత విధంగా వరదలు ముంచెత్తడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో ప్రకృతి విపత్తులు జరిగినప్పుడల్లా కూడా పోలీసు శాఖ దీని మీద ప్రత్యేకమైనటువంటి సేవలు అందించడం మీ అందరికీ తెలుసు. గతంలో హుద్హుద్ తుఫాన్లో కూడా పోలీసు చాలా రిస్క్ ఆపరేషన్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ వరదల ఎవరైతే చాలా కష్టాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము సైతం అని చెప్పి మేము కూడా వారికి సహాయార్థానికి ముందుకొచ్చడం జరిగింది. మా డీజీపీ గారి ద్వారా పన్నెండు కోట్ల రూపాయలు ఈరోజు మన ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి డీజీపీ గారి చేతుల మీదుగా పన్నెండు కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించాం. అయితే ఒక విషయం చెప్పుకోవాలి మనం. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు ఉండి మన గౌరవ ముఖ్యమంత్రి గారు క్షేత్రస్థాయిలో నుంచి పనులు చేస్తూ ఎంత అంకిత భావంతో పనిచేస్తూ ఉన్నారో మనం మనం చూస్తూ ఉన్నాం. దానికి ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాం. ఆ ఏజ్లో అంత క్షేత్రస్థాయి నుంచి చేయడం అంత సులువైన పని కాదు. అయినా కూడా ఆయన వయసు మీద పడినా కూడా ఈ విధంగా చేయటం కూడా చాలా గర్వకారణం. ఆయన పర్యవేక్షిస్తూ మమ్మల్ని అందరినీ కూడా ఒక మార్గదర్శకులుగా ఒక్క ప్రాణ హాని కూడా జరగకుండా చేయటం కూడా జరిగింది. దానికి కూడా మరొకసారి ముఖ్యమంత్రి గారికి మేము కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మా గౌరవ డీజీపీ గారు ఆయన కూడా ఒక సామాన్య వ్యక్తిలాగా, కామన్ మ్యాన్ లాగా ప్రతి ఏరియాలో కూడా తిరుగుతూ వారి యొక్క బాధల్ని కనుక్కుంటూ ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ అన్నీ కూడా చాలా చక్కగా చేస్తున్నందుకు మా డైనమిక్ డీజీపీ గారికి కూడా ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. వాస్తవానికి మేమందరం ఏంటంటే అలాంటి డీజీపీ గారు ఇచ్చినందుకు కూడా ముఖ్యమంత్రి గారికి కూడా ఈరోజు మేము ప్రత్యేకమైన అభినందనలు తెలియపరుస్తున్నాం. మేమందరం ఆయన ప పనిచేస్తున్నప్పటి నుంచి చాలా క్లోజ్గా మూవ్ అయ్యేవాళ్ళము. ఆయనకు ఒక నిక్నేమ్ ఉంది, దేవుడు అని. సో మేము ఎప్పుడు కూడా ఆ దేవుడు సార్ వచ్చారు సార్, దేవుడు సార్ వచ్చారని చెప్పి చెప్తాం. అటువంటి ఆయన్ని ఈరోజు మాకు డీజీపీ గారు చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మన గౌరవ హోంమంత్రి గారు చిన్న విషయం వెల్ఫేర్కి సంబంధించింది కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇది చాలా మైన్యూట్ విషయం కూడా ఆ మేడం గారికి చెప్పంగానే ఇమ్మీడియట్గా స్పందించి ఆ దాన్ని ఏదైతే ఉందో అవన్నీ కూడా మాకు చేసినందుకు కూడా మేడం గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాం. గతంలో హోమ్ మినిస్టర్ గారు మామూలుగా ఏదైతే ప్రమాణ స్వీకారం చేశారు. అప్పుడు పోయి మేము కలవడం జరిగింది. తర్వాత అసలు మా ఇష్యూస్ పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ ఈ మేడం గారు వచ్చిన తర్వాత మరో చిన్న విషయంలో కూడా చాలా స్పందిస్తున్నందుకు మరొకసారి మేడం గారు కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తూ, ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు మళ్ళీ కూడా జరగకూడదని కూడా వ్యక్తిగతంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జనుకుల శ్రీనివాసరావు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎండి మస్తాన్ ఖాన్, ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం రాష్ట్ర జనరల్ సెక్రటరీగా ఉన్నాను. నేను ప్రస్తుతం నేను ఈ వరద బాధితుల సహాయ కార్యక్రమాల్లో ఈ డ్యూటీలో నుంచి ఈ ప్రెస్ మీట్కి అటెండ్ అయ్యాను. ముఖ్యంగా గత వారం రోజుల క్రితం గత వంద సంవత్సరాలుగా ఎప్పుడూ లేని చరిత్రలో లేనటువంటి నలభై సెంటీమీటర్లు వానపడి మరి లోతట్టు ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాలన్నీ కూడా వరద ముంపుకు గురవటం, చాలామంది లక్షలాది మంది ప్రజలు దానికి ఎఫెక్ట్ అవటం జరిగింది. కానీ ఇటువంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర పోలీసులందరూ కూడా తమ ఒకరోజు మూల వేతనాన్ని ఈ వరద బాధితుల సహాయార్థం మా మొత్తం డిపార్ట్మెంట్ తరపున గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి మేము విరాళంగా ప్రకటించడం జరిగింది. అది మా డీజీపీ గారి చేతుల మీదుగా ముఖ్యమంత్రి గారికి ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సహాయ కార్యక్రమాల్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక నవయువకుడిలాగా ఆయనే ముందుండి నడిపిస్తూ మరి ఆ కార్యక్రమాలన్నింటినీ బాధితులందరికీ వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తాం. ఒక ఉదాహరణ, నిన్న త్రుటిలో రైలు ట్రాక్ మీద ఉండగా ట్రైన్ రావటం, ఆయన జస్ట్ త్రుటిలో ఆ ఆ విపత్తు నుంచి బయటకు వచ్చి కూడా మరింత ఉత్సాహంతో పనిచేయటం, ఇది దేనికి స్ఫూర్తి అంటే ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ మనం అందరం సాహసాలు చేయడం డిపార్ట్ చేసే డిపార్ట్మెంటు. ఆ విషయంలో ముఖ్యమంత్రి గారిని మనం స్ఫూర్తిగా తీసుకొని మన గౌరవ డీజీపీ శ్రీ ద్వారకా తిరుమలరావు గారు ఆయన చాలా ప్రణాళికాబద్ధంగా ప్రణాళికాబద్ధంగా వ్యూహాత్మకంగా వ్యవహరించేటువంటి అధికారి, మంచి ట్రాక్ రికార్డు రికార్డు ఉన్నటువంటి అధికారి. వారి నాయకత్వంలో సీనియర్ పోలీస్ ఆఫీసర్ల దగ్గర నుంచి ఈవెన్ హోంగార్డు వరకు కూడా అహర్నిశలు నిద్రాహారాలు మాని ఈ యొక్క వరద సహాయ కార్యక్రమాల్లో డ్యూటీలు నిర్వహిస్తున్నారు. మనం అందరం కూడా దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఒక సేవాభావంతో, తర్వాత ఒక మానవతా దృక్పథంతో పనిచేసి మన డిపార్ట్మెంట్కి మంచి పేరు తేవడమే కాకుండా ప్రజలందరికీ కూడా మనం విస్తృతమైన సేవలు అందించి ప్రభుత్వానికి కూడా మంచి పేరు తేవాలని పోలీస్ అధికారుల సంఘం తరపున మన ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంటు దీన్ని ఛాలెంజ్గా తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.